హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హోమియో ఫిజిషియన్ డాక్టర్ చేతన్ రాజ్ గారు. ఈ రోజుల్లో diabetes అనేది చాలా కామన్ అయిపోయింది కాబట్టి చాలామంది ఫుడ్ విషయంలో చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కొన్ని తినకూడని ఐటమ్స్ తింటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ అనేవి చాలా ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటాయి కాబట్టి అసలు మ్యాంగోస్ తింటే మంచిదా కాదా, లేకపోతే సపోటా తినచ్చా, ఇలాంటి అంశం గురించి ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఈరోజు వీడియోలో మనం స్పెషల్గా ఏం చేయబోతున్నామంటే కొన్ని మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం సార్. ఎస్పెషల్లీ ప్రతి ఇంట్లో diabetes కామన్ అయిపోయింది. సో diabetes వాళ్ళు ఫస్ట్ క్వశ్చన్ మీకు నేను ర్యాండమ్గా అడుగుతూ ఉంటాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే సార్, అసలు డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఓట్స్ తినచ్చా లేదా, దీని గురించి మీరు ఏం చెప్తారు? ఓట్స్ కానీ లేకపోతే బ్రౌన్ బ్రెడ్ తింటే మంచిది అంటూ ఉంటారు, బ్రౌన్ ఐటమ్స్ తీసుకుంటే మంచిది అంటారు, కాబట్టి మీరు ఏం చెప్తారు?
ఓకే, ఇప్పుడు మీరు బ్రౌన్ బ్రెడ్ గురించి మాట్లాడారు కదా. ఎప్పుడైనా మీరు బ్రౌన్ బ్రెడ్, ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు బ్రౌన్ బ్రెడ్ మార్కెట్లో మీరు కొన్న తర్వాత దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ చూడండి. దాంట్లో ఓన్లీ గోధుమ పిండి అనేది ఉండదు, దాంట్లో మైదా పిండి కూడా ఉంటుంది. And maida is very bad for health.
Yes.
And maida white colour, so white products ఇవి తీసుకోవచ్చు. ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే బ్రౌన్ బ్రెడ్ అనేసి మార్కెట్ చేస్తారు. బ్రౌన్ బ్రెడ్ అనేసి మనం చూసి అరే ఇది హెల్దీ ఉంది అనుకొని మనం తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు అలా మార్కెట్ చేస్తున్నారు ఇది హెల్దీ అనేసి. అందుకే బ్రౌన్ బ్రెడ్ కూడా హెల్దీ కాదు. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఇంట్లో చపాతీలు చేసుకుంటారు కదా,
ఎస్.
ఇంట్లో చపాతీలు చేసుకున్నప్పుడు మీ చపాతీలు మీరు కుకింగ్ చేసేటప్పుడు అవి బ్రౌన్ అవుతాయా? టోటల్గా బ్రెడ్ ఎంత బ్రౌన్ ఉంటుంది, బ్రౌన్ బ్రెడ్ అంత బ్రౌన్ అవుతాయా? లేదు, ఆఫ్ వైట్ అవుతాయి. దాని అర్థం ఏంది? గోధుమ పిండి ఒకవేళ కుకింగ్ చేస్తే కూడా అది ఆఫ్ వైట్ ఉంటుంది. వీళ్ళు దాంట్లో కలర్ యాడ్ చేసి దాన్ని బ్రౌన్ బ్రెడ్ లెక్క మార్చేస్తున్నారు. ఇంకా కొన్ని రోజులు ఆగితే బ్లాక్ బ్రెడ్ కూడా వస్తుంది.
Okay.
సో అందుకే బ్రౌన్ బ్రెడ్ హెల్త్కి మంచిది కాదు.
Okay.
Oats చాలా మంది ఏమంటారు, ఓట్స్ తినాలి ఓట్స్ తినాలి అనేసి. నేను 10thలో ఉన్నప్పుడు ఓట్స్ సెల్లింగ్ ఇండియాలో స్టార్ట్ అయిందనమాట. అంతకుముందు ఎవ్వరు ఓట్స్ తినకపోతుండే. అండ్ నేను ఆల్మోస్ట్ 10th clear చేసి 22-23 ఇయర్స్ అవుతుంది. అప్పుడు నంబర్ ఆఫ్ డయాబెటిక్స్ మన దేశంలో తక్కువ మంది ఉండే, ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది. అందరు ఓట్స్ తిన్న తర్వాత కూడా diabetes ఎందుకు ఉంటుంది? సో మనం మన స్టేపుల్ ఫుడ్ని ఎలా కరెక్ట్ విధానంలో కుక్ చేసుకోవాలి అది మనం తెలుసుకోవాలి.
ఓకే. ఇంకొకటి ఫ్రూట్స్ విషయంకి వస్తే సపోటా తీసుకోవచ్చా? సపోటా ఎందుకంటే కొంచెం షుగర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. సో మీరేం చెప్తారు దీని గురించి?
నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం మాట్లాడాము, అకార్డింగ్ టు పర్సంటేజ్ షుగర్. ఒకవేళ 100 గ్రామ్స్ మీరు ఏదైనా వస్తువు తింటున్నారు, ఏదైనా ఫుడ్ ఐటమ్ తింటున్నారంటే దాంట్లో ఎంత పర్సంటేజ్ షుగర్ ఉంది తెలుసుకోండి అనేసి. సో మనం రైస్ గురించి డిస్కస్ చేసాము. ఏందని 70% షుగర్ ఉంటుంది రైస్లో.
గోధుమ పిండిలో 70% షుగర్ ఉంటుంది. కానీ మిల్లెట్స్లో ఈ క్వాంటిటీ కూడా తక్కువ ఉంటుంది అండ్ ఒకవేళ ఉంటే కూడా చాలా కాంప్లెక్స్ ఫామ్లో ఉంటుంది అనేసి.
ఓకే.
అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే వీటిలో గ్లూకోజ్ ఉంటుంది అండ్ ఫ్రూట్స్లో ఫ్రక్టోస్ ఉంటుంది. అండ్ ఫ్రూట్స్లో బెనిఫిట్ మనకు ఏముంటుందంటే ఫ్రూట్స్లో మినిమం 50% దాని పర్సంటేజ్ వెయిట్లో చూసుకుంటే మనకు వాటరే ఉంటుంది దాంట్లో. మీరు ఏ ఫ్రూట్ తీసుకున్నా, మీరు పొమగ్రనేట్ తీసుకున్నా, మీరు అరటిపండు తీసుకున్నా, మీరు సపోటా తీసుకున్నా 50% అయితే వాటరే ఉంటుంది. అండ్ ఇవి rich in minerals and vitamins ఉంటాయి ఇవి. కరెక్ట్?
ఎస్.
ఓకే. సో ఇప్పుడు బై ఛాన్స్ మీరు వెజిటేబుల్స్ తీసుకుంటున్నారు అనుకోండి, దాంట్లో ఓన్లీ 5% కార్బోహైడ్రేట్, అది ఫ్రక్టోస్ ఉండొచ్చు, సుక్రోస్ ఉండొచ్చు, ఫైబర్ అయితే చాలా ఉంటుంది.
ఉండొచ్చు. ఫైబర్ మంచిది. అయితే ఒకటి ఉంటుంది.
సో ఫ్రూట్స్లో కూడా అట్లనే max to max 20% to 25%. చాలా హెవీ ఉన్న షుగర్స్ చాలా తక్కువ ఫ్రూట్స్ ఉంటాయి. ఇంకా అవి మీరు డైలీ తినరు. ఇప్పుడు నా దగ్గర షుగర్ పేషెంట్స్ చాలా పేషెంట్స్ వస్తారు. వాళ్ళ డయట్ మార్చి హోమియోపతి ట్రీట్మెంట్ తోటి నేను 2 yearsలో షుగర్ తగ్గిస్తాను. సో వాళ్ళు వచ్చినప్పుడు, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అందరూ స్టార్ట్ చేశారు అడగడం డైలీ, సార్ మామిడి పండు తినొచ్చా, మామిడి పండు తినొచ్చా అనేసి.
ఎస్, నా నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే, మీరే చెప్పేశారు. యా.
సో మొత్తం దాంట్లో ఎంత ఉంటుంది మేడం? ఫైబర్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. ఒకవేళ మనం ఫ్రూట్స్ని టోటల్ కట్అవుట్ చేసేసాం అనుకోండి, మనకు మన బాడీకి కావాల్సిన విటమిన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? మన బాడీలో అవసరం ఉన్న మినరల్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
ఎగ్జాక్ట్లీ.
మళ్ళీ చాలామంది ఏం చేస్తారు, మల్టీవిటమిన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. Artificial is artificial, natural is natural. మీరు నా మంచిగా ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేసి diabetes ఉంటే కూడా ఏ ఫ్రూట్ అన్నా తినొచ్చు అండ్ diabetes ని టోటలీ రివర్స్ కూడా చేయొచ్చు.
ఓకే.
ఇది నా ఓపెన్ ఛాలెంజ్. నా దగ్గర ఉన్న పేషెంట్స్కి కూడా నేను చెప్తాను, చాలా మందికి తగ్గింది కూడా.
Okay. Okay.
So that is the thing.
Okay.
మీకు తినండి, కానీ పోర్షన్ సైజ్, పోర్షన్ కంట్రోల్. నాకు కన్సల్ట్ అవుతే నేను పేషెంట్ బిఎంఐని బట్టి వాళ్ళ diabetes ఎంత ఉంది వాళ్ళకు దాని అన్నిటినీ కన్సిడర్ చేసి నేను చెప్తాను ఎంత తీసుకోవాలి.
Nutrition అనేది మీరు సజెస్ట్ చేస్తారు.
నేను సజెస్ట్ చేస్తాను.
సో మ్యాంగోస్ ఏమంటారు? మ్యాంగోస్ తినడం మంచిదే అంటారు కదా? ఓకే. ఇది పక్కన పెడితే coming to drinks sir. Drinks విషయానికి వస్తే టీ, కాఫీ ఇది లేనిదే చాలా మందికి ఎర్లీ మార్నింగ్ ఏదో ఒకటి ఒక హాట్ హాట్గా పడాలి. గ్రీన్ టీ కాకపోవచ్చు, టీ కావచ్చు, కాఫీ కావచ్చు, చాలా మందికి అలవాటు ఉంటుంది. సో టీ కాఫీ తాగడం మంచిదేనా కాదా?
నాకు కూడా డైలీ 10 కప్లు కాఫీ తాగే అలవాటు ఉంది. సో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం కార్బోహైడ్రేట్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్లో ఏమవుతుంది, ఐదర్ టోటల్ ప్రొడక్షన్ ఉండదు ఇన్సులిన్ది, లేదంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది, లేకపోతే ఎంత మాత్రలో ప్రొడ్యూస్ అవ్వాలి అది తగ్గిపోతుంది అనమాట. సో షుగర్స్ అవాయిడ్ చేయాలి మనం, కార్బోహైడ్రేట్స్ అవాయిడ్ చేయాలి. మిల్క్లో ఏముంటుంది? లాక్టోస్ ఉంటుంది. సో మీరు మిల్క్ని కట్అవుట్ చేయండి, మిల్క్ని కట్అవుట్ చేయండి. Black tea, black coffee, green tea, white tea, oolong tea, ginger tea, hibiscus tea ఇవన్నీ మీరు కన్జ్యూమ్ చేయొచ్చు. లెమన్ టీ ఇవన్నీ కన్జ్యూమ్ చేయొచ్చు. మీకు టీ మీకు ఇష్టం ఉందంటే మీరు కన్జ్యూమ్ చేయొచ్చు. నాకు కాఫీ ఉందంటే నేను ఎస్ప్రెసో కన్జ్యూమ్ చేయొచ్చు వితౌట్ షుగర్.
Yes.
అది ప్రిఫర్ చేయండి. ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, కొందరికి కోక్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, కోక్, థమ్స్అప్, మజా.
Yes.
వాళ్ళు ఏం చేయొచ్చు అంటే వాళ్ళు న్యాచురల్ డ్రింక్స్కి షిఫ్ట్ అవ్వచ్చు, వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేసుకున్న స్మూదీస్కి షిఫ్ట్ అవ్వచ్చు.
Okay.
అండ్ కొందరు ఏం చేస్తారు, అరే zero Coke, diet Coke, zero Coke, diet Pepsi ఇవన్నీ స్టార్ట్ చేశారు.
Zero Coke.
ఎందుకు? ఫస్ట్ diabetes పేషెంట్స్ ఎక్కువ అయ్యారు అండ్ షుగర్ మంచిది కాదు అనేసి ప్రచారం చేశారు. షుగర్ ఫ్రీ యాడ్ చేసి జనాలు టీ తీసుకోవడం స్టార్ట్ చేశారు. అండ్ ఇప్పుడు కోక్ కూడా జీరో డయట్ కోక్ అని వస్తుంది, దాంట్లో ఆస్పర్టేమ్ యాడెడ్ ఉంటుంది. అది ఒక artificial sweetener and it is very damaging to liver అన్నమాట.
Okay.
So aspartame regularly తీసుకోవద్దు, అందుకే more dangerous than sugar in the long run.
Which is more sugar. I mean sucrose కంటే ఎక్కువ షుగర్ లెవెల్స్ దీంట్లో ఉంటాయి కదా యాస్పర్టేమ్లో, am I right?
అవును, it is more damaging and it is more sweeter than sugar.
Okay. Okay.
అంటే 10 చెంచాలు మనం షుగర్ వేసుకుంటే ఎంత స్వీట్ ఉంటుంది, 1 స్పూన్ ఆస్పర్టేమ్ వేసుకుంటే అట్లా అందాజ నేను చెప్తున్నాను.
ఓకే.
అందుకే ఆస్పర్టేమ్ ఉన్న డ్రింక్స్ ప్రిఫర్ చేయకండి. కొందరు ఏం చేస్తారు, చూయింగమ్ చూ చేసే అలవాటు ఉంటుంది వాళ్ళకు. సో దాంట్లో కూడా షుగర్ ఫ్రీ చూయింగమ్స్ వస్తున్నాయి. సో దాంట్లో ఆస్పర్టేమ్ ఉంటే అవి కన్జ్యూమ్ చేయొద్దు.
Okay. Thank you doctor గారు. diabetes ఉన్న వాళ్ళు మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ గురించి చాలా డీటెయిల్గా మాకు క్లియర్గా షార్ట్ అండ్ స్వీట్గా మాకు ఈరోజు వివరించినందుకు ధన్యవాదాలు.